నంద్యాల జిల్లా పాములపాడు మండలం జూటూరు గ్రామం వద్ద నిర్మించబోతున్న పెట్రోల్ బంకును నిలిపివేయాలంటూ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు ఆందోళన చేపట్టారు. పెట్రోల్ ఆవిరి వల్ల పంట అభివృద్ధి చెందకపోగా పంట నష్టాలు ఎక్కువగా జరుగుతాయని రైతులు తెలియజేయడం జరిగింది.
ఇప్పుడు సార్ మాకు పెట్రోల్ నుంచి చాలా ఇబ్బంది ఉంది. దానికి దావలేదు. ఆడ పంటలు వేస్తున్నారు, అది వేసినవి కూడా చచ్చిపోతున్నాయి. ఆ పెట్రోల్ నుంచి మాకు రానీకే పోనీకే చాలా ఇబ్బంది ఉంది దాంట్లో. కానీ కొట్టనీక తన్ననీకి వస్తున్నారు వాళ్ళు. చాలా ఘోరంగా చేస్తున్నారు సార్. గడ్డపార తీసుకొని పొడసనీకి కూడా వచ్చినాడు ఆ మంచి పెట్రోల్ ఆయన. మాకు ఇప్పుడు మళ్ళీ కంచె వాతినాడు, దాని నుంచి పోనీకే కూడా లేదు సార్ చేనులకు. ఆ పెట్రోల్ మాకు వద్దు, ఆడ మాకు వేయవద్దు, పెట్రోల్ పడవద్దు మాకు అని చెప్తున్నా సార్. మాకు చాలా పొలాలు ఉన్నాయి ఇక్కడ. 10, 20 ఎకరాలు, 30 ఎకరాల పత్తి, జొన్న, వరి అన్నీ ఉన్నాయి. కానీ ఇట్లా ఆయన చాలా ఘోరంగా చేస్తున్నాడు. మాకు ఇక్కడ పెట్రోల్ బంక్ వద్దు సార్, మాకు వద్దని చెప్తున్నాం మేము. మీకు నమస్కారం.
సర్వేకు వచ్చే వరకు మేము పెట్టలేదు సంతకాలు. సంతకాలు అయితే ఉన్నాయంటున్నారు. ఇది పెట్రోల్ బంక్ తర్వాత తెలిసింది మాకు. సర్వే అనే దానికి మేము సంతకం పెట్టలేదు, వాళ్ళు పెట్టినా ఉంటున్నారు. అది సార్.
అంటే ముందరగానే పెట్రోల్ బంక్ పెడుతున్నాము సంతకాలు చేయమని చెప్పలేదా?
అది మాకైతే తెలియదు సార్. తర్వాత చెప్పినారు. సర్వే చేసుకున్నాక వాళ్ళు వచ్చి పెట్రోల్ బంక్ చెప్పినారు.
పెట్రోల్ బంక్ పెట్టడం మీకు ఇష్టం లేదా?
మాకు
ఇష్టం లేదు సార్ ఇక్కడ. వాళ్ళు ఈ మమ్మల్ని ఈ విధంగా
కాలువ ఒక రస్తా మాత్రం బాగా పోతుంటే వస్తుంటే వాడు పెట్రోల్ బంక్ ఇచ్చినాక మాకు రస్తా చేసాం సార్.
మీరు అబ్జెక్షన్ చేసినారా? ఎవరెవరికి అబ్జెక్షన్?
ఆయాల పార్టీ వచ్చేసి వాడు కంతావాది పెట్టినాడు సార్. ఇంకా పార్టీ మేము
కలెక్టర్ కూడా
కంప్లైంట్ ఇచ్చారు.
కలెక్టర్కి ఇచ్చినాం, ఈ పోలీసులకి ఇచ్చినాం, ఎంఆర్ఓకి,
ఎంఆర్ఓకు, కలెక్టర్కు అందరికి ఇచ్చినారు.
అందరికి ఇచ్చినాం.
అదే పెట్రోల్ బంక్ పెడుతున్నామని సంతకాలు చేయరా?
చేయలే, చేయలే. పెట్రోల్ బంక్ అయితే సంతకాలు చేయలే. సంతకం
నాది కూడా లేదు సార్.
ఇది కూడా లేదా?
మనోడు చేసినాడు సంతకం, నా సంతకం మనోడు చేసినాడు అని
ఇప్పుడు వచ్చిన
నీ సంతకం?
చేయనంటే చేసినాడు.
అసలు
నా సంతకం వేరే ఉంటుంది సార్ నాది.
నీ సంతకం వేరే ఉంటుంది.
వేరే, నా సంతకం వేరే ఉంటుంది.
నువ్వు అడగలేదా?
అడిగాను సార్, అడిగాను సార్.
అడిగినా కదా, నా పేరు చెప్పమన్నాడు. నేను పెట్టనన్నా సార్ సంతకం.
మా సంతకాలు అయితే వేరే ఉండే సార్. నిన్న కూడా పెట్టినా సంతకం.
సంతకమే పెట్టనన్నా. పెట్టను, నాకు అవసరం లేదు.
పెట్టించిన నిన్న కూడా. నిన్న దీనికి సర్వేకి వస్తే కొత్తకు సార్, నేను అన్నం తింటుంటే వాయినే సార్తోనే పెట్టించాం సంతకం. నా సంతకాలు అయితే లేవు.
బొత్తిగా లేవు. ఇది స్టార్ట్ అయిన నుంచి లేవు.
స్టార్ట్ కొన్ని ఉన్నాయి సార్, కొన్ని ఉన్నాయి. ఎట్లంటే సర్వే కోసం,
జనరల్ సర్వే కోసం చెప్పకుండా వేసినారు. పెట్రోల్ బంక్
మా సర్వే కోసం అది. అంటే పొలాలు ఎక్కాలి కదా మాకు, ఆంగ్లేయులు ఎక్కాలి కదా, దానివల్ల మేము చేసినాం. పెట్రోల్ బంకు సపరేట్ అనేది చేయలే.
రైతుల పొలం లేదు, మన కాలువ లేదు, ఇంకా దీంట్లో పరంపోవు లేదు. ఇంకా మేము వాళ్ళకు లీజుకు పోయి అగ్రిమెంట్ ఆడికి చేసినామో దాంట్లో కట్టుకున్నారు ఇప్పుడు బంకు. వీళ్ళకు పోనీకి ఇప్పుడు ఇబ్బంది ఉంది అంటే వాళ్ళ అక్కడ నుంచి పోవాలి, అక్కడ నుంచి అవకల చేను ఉంది మళ్ళీ వీళ్ళ వాళ్ళదే. అంటే మనకు 24 లింకులు పంట కాలువ అయితే ఒక 4 లింకులు కాలువ తీసేసి 20 లింకుల రస్తా పడుతుంది మనకు. ఆ రస్తా
పెట్రోల్ బంక్ ఇది సంతకాలు ఖచ్చితంగా అంటే పెట్టలే చూడు, పక్క పెట్టాల. పెట్రోల్ బంక్ కాదు.
నువ్వు రికార్డ్ అయినా చెయ్యి, జరిగేదేం లేదు.
ఏమైనా చేసుకో.
20 సెంట్లు రేపు జేసీ పెట్టి పీకేస్తా, నాకేం పెద్ద వచ్చేది లేదు.
ఏం లేదు. నీదని కాదు, నీదని కాదు, మాట కాదు.
మాట కాదు, మాట తప్పితే మాత్రం అస్సలు ఒప్పుకోను.
నేను అసలు బొత్తి సంతకం పెట్టలే బొత్తి చేనికి.
మెయిన్ ఇంపార్టెంట్ మాట ముఖ్యం.
ఏ సర్వేరు కూడా పెట్టలే బొత్తి.
పెట్రోల్ బంకుకు స్థలం ఇస్తున్నాం, సంతకాలు సర్వేలు నీకు తెలియదా?
లేదు, రాయలే రాయలే, మేము రాయలే బొత్తి బొత్తి రాయలే రాయలే.
చెప్పినామా నీకు తెలియదా? పెట్రోల్ బంకుకు స్థలం ఇస్తున్నాం అనే దానికోసమే ఫస్ట్ పెట్టించింది.
నా సంతకమే లేదు బొత్తి లెక్క పడైతే.
అది అవునా కాదా?
ఒరే అబ్బాయి, నా సంతకమే లేదు దీనికి.
నాయన లేకున్నా బాధ లేదు, ఉన్నా బాధ లేదు, ఇప్పుడు జరిగేదేం లేదు, వచ్చేదేం లేదు.
సంతకం అయితే లేదు మాకు. తర్వాత సర్వే నంబర్ మాత్రము ఈ సర్వేరు ఒక్కొక్కరు 90 సెంట్లు 80 సెంట్లు
ఇలా రోడ్డు పక్కన ఒకవేళ ఏమన్నా మాట్లాడారు, మళ్ళీ ఏదో
మాట్లాడతాం మన
ఎక్కించుకున్న తర్వాత అట్ట
నేను మాట్లాడను, నేను మాట్లాడే మాట
మాట్లాడాలి
ఇది ఒక్కొక్కరికి అమ్ముతుంటే రంగడు,
ఏంటంటే అందరికి న్యాయం ఉండాలి.
ఉన్నది అన్యాయం జరగలే.
ఓ రంగడు, రంగడు,
మనం మాట్లాడితే ఇది
ఏ రంగడు,
రోడ్డు మోసుకపోతావా నువ్వు? నీకు కూడా సమస్యనే కదా, నువ్వు రోడ్డు మోసుకపోతావా?
ఇప్పుడు నీ చేను తక్కువ ఉందని కదా ఆయాల సర్వే చేయించింది వాడు. ఆయాల పొలాలు తక్కువ ఉన్నాయనే కదా సర్వే చేయించుకుంది, లేకపోతే లేదు కదా. ఎక్కువ ఆన్లైన్లో ఎక్కువ ఉన్నాయని చెప్పి సర్వే చేయించుకోవడం అందుకోసమే సంతకాలు చేసినాం.
ఆన్లైన్ ఇంకో సంతకం చేసినావా?
మాకు పెట్రోల్ బంక్ అని తెలియదు కదా.
అడుగు.
నేను వచ్చేమన్నా భయపించిందా? నేను ఏం లేదా, మా బంకు కని మాట్లాడినామా మామూలుగా?
మాది సర్వే చేస్తానే ఉపాధి చేసినాం.
నువ్వు పోయేది కూడా పెట్టలేదు నువ్వు నాకు
నేనైతే నీకు సంతకం పెట్టలే. ఒక డాక్టర్ రాజునాడు వస్తేనే పెట్టేది.
నీకు చెప్పింది కూడా బంకుకు మన మామూలుగా మన స్థలం ఇస్తున్నామని కొలతకు రాని దానికైనా నీకు చెప్పింది, లేదంటే మేము మామూలుగా ఏదో రెండు పిట్ట గుళ్ళు కట్టుకున్నామని చెప్పినా.
నువ్వు సంతకం కూడా పెట్టించకపోయినావు లేరా? సంతకం.
12 సార్లు తిరిగితే నేను పెట్టలే. నువ్వు చెప్పిన దానికి కూడా ఆ సంతకం నాది కూడా కాదు, నా సంతకాలు వేరే ఉండవి, ఆ సంతకం వేరే ఉంది చెప్పేది నువ్వు.
నేను ఇప్పటికీ
12 సార్లు పూసలకు.
నేను బొత్తే స్థలం ఏమన్నా ఇది వాళ్ళకి బంకు వాళ్ళకి నేను స్థలం ఏమన్నా అబ్బాయి నానే చేసుకుని మాకుండే చారాలో మేము వేసుకుని పడుకుని నీ బంకు కట్టుకుంటే మేమే పోవాలన్నా బయట బలవంతంగా ఒప్పించాను నన్ను, బలవంతంగా నీకు ఈ ఇది పడుతుంది.
అవునా?
జిల్లా పాములపాడు మండలంలో జూటూరు గ్రామంలో దాదాపు 100 మంది రైతులు ఈ పెట్రోల్ బంక్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ పెట్రోల్ పడడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. పంటలు వరి పంట, జొన్న, పత్తి వల్ల వేసడం వల్ల దీని ఆవిరి వల్ల మొత్తం నాశనం అయిపోతుంది.
పత్తి.
ఒల్లారమని అల్లాడుతున్నారు. తర్వాత దీనికి చాలా ఇబ్బందిగా ఉంది. రైతులు చాలా ప్రాబ్లంగా ఉన్నారు. రైతులు ఎంతకు వద్దని వాళ్ళ గోసన అల్లాడుతున్నారు. దయచేసి దీని వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. రైతులు చాలా నష్టపోతున్నారు. దీన్ని దయచేసి ఆపాలని కోరుతున్నాను. మాల మహానాడు నంద్యాల జిల్లా కార్యదర్శిని అంకన్నను.
జన్మభూమి పిలుస్తోంది. నీ పుణ్య.